నూట డెబ్బైవ పేజీ పక్కనే నూట డెబ్బై మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం.
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మనమందరం ఎవరు అంట? ఇప్పుడు ఎవరు ధరించుకుని ఉన్నాం మనం? ఇప్పుడు క్రీస్తు మనలో ఉన్నాడా? గూనెంలో ఉన్న ఆయన ఉన్నాడా? సైతాన్ గాడు మనలో ఉన్నాడా? క్రీస్తు మనలో ఉన్నాడా? చెప్పండి. ధరించుకున్నావు నిజంగా? ధరించుకున్నామంటారు నిజంగా క్రీస్తుని ధరించుకున్నాము మనం? నిజంగా మన క్రీస్తు ఉన్నాడా? ఆలోచించండి. మరి క్రీస్తు చెప్పిన మాటలే మనం వింటున్నామా? నిజంగా వాక్యపు వెలుగులో ఆయన వాక్యం వింటున్నప్పుడు మళ్ళీ మనం సరి చేసుకున్నామా? ఒక్కోసారి ఆయన వాక్యము సుత్తి వంటిది. మేకుని గోడలో కొట్టేటప్పుడు ఎట్ట కొడుతుంది తెలుసా? మనం మేకుని గోడలో కొట్టేటప్పుడు ఎట్ట కొడతాం? పటేల్ పటేల్ మనం పెడితే ఎక్కడ దాకా వాడిని అర్ధాకి వెళ్ళిపోయింది మేకు. ఆ టైపులో కొడతాడు మనల్ని, ఆ టైపులో వాక్యముతో కొడతాడు. ఆయన వాక్యం ఎలాంటిది? సుత్తి వంటిది. ఇక్కడ క్రీస్తులోనికి బాప్టిజం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకుని ఉన్నారు. ప్రైజ్లో మనందరం కూడా క్రీస్తుని ధరించుకుని ఉండాలనేది దేవుని యొక్క ఆశ. ఇంకా మన వాక్యం చూద్దాం, ఏమి ధరించుకోవాలో. యెషయా గ్రంథము అరవై ఒకటి ఆరు వందల ఇరవయో పేజీ, ఆరు వందల ఇరవయో పేజీ. ఎందుకు నేను ఈ నెంబర్స్ చెబుతున్నా అంటే అందరూ కూడా బైబిల్ చూడాలి, అందరికీ తెలియాలి. ఈ నెంబర్ చెప్పకపోతే నేను వాక్యం చెప్పి అయిపోయినాక కూడా పేజీలు తిరిగేస్తూనే ఉంటారు కొంతమంది. అందుకోసం చెబుతున్నా. ఆరు వందల ఇరవయో పేజీ, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వాక్యం. అరవై ఒకటవ అధ్యాయము పదో వాక్యం చదువుకుందాం.
శృంగారమైన
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగా.
చదవమ్మా.
శృంగారమైన పాగు ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఏ ఒక్క నిమిషం. ఏ వస్త్రం ధరింపజేశాడంట?
నీ
రక్షణను వస్త్రము, రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేసి ఉంది. ఇప్పుడు ఏ వస్త్రం ధరించుకోవాలి మనం? ఏ వస్త్రం? రక్షణ.
ఇక్కడ ఎవరు ఉన్నారా రక్షణ పేరు? పేరు మటుకు భలే పెట్టుకున్నారమ్మా, దేవుని స్తోత్రం. ఏ వా ఏం ధరించుకోవాలంటే ఇప్పుడు మనం ఏ వస్త్రం?
రక్షణ వస్త్రం.
లక్షణ రక్షణ చెప్పండి ఒకసారి.
రక్షణ.
రక్షణ, రక్షణ వస్త్రం ధరించుకోవాలి.
రక్షణ.
ఎవరు మనం రక్షించేది? ఎవరు రక్షిస్తారు? ఎవరు మనం రక్షించేది? రక్షణ వస్త్రం ఎవరిస్తారు మనకి? రక్షకుడు అనే పేరు ఎవరికి ఉంది భూలోకంలో? చెప్పండమ్మా. నజరేయుడైన యేసుకుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. ఆ యేసును ధరించుకోవాలి, రక్షణ అనే వస్త్రమును ధరించుకోవాలి. ఎంతమందికి ఉంది ఇప్పుడు రక్షణ వస్త్రం? రక్షణ వస్త్రం ఎంతమందికి ఉంది? రక్షణ వస్త్రం అంటే ఏం తెలుసా? బాప్తీసం తీసుకున్నటువంటి వారు. కొంతమంది అంటారు, నువ్వు రక్షించబడ్డావా? పడ్డాను, రక్షించబడ్డాను. ఇంకా రక్షించబడని వారు ఉన్నారని అర్థం. రక్షణ వస్త్రం ఎంతమందికి లేదో మీ చేతులు చూపిస్తారా? నాకు బాప్తీసం లేదండి, చేతులు ఎత్తండి, ఇబ్బంది లేదు. బాప్తీసం తీసుకున్న అందరూ చేతులు చూపించండి. కానీ కొద్ది మందే ఉన్నారండి, కొద్ది మంది బాప్తీసం తీసుకుని వారు. దేవుడు మనకు అది ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఏందో మన ఎలోహిం ప్రార్థన మందిరంలో మ్యాక్సిమం వంద మంది ఉంటే వంద మంది తొంభై మంది బాప్తీసం తీసుకున్నారు. ఇక కొంతమంది పిల్ల బ్యాచ్, కొంతమంది తీసుకోలేదు, కానీ కొంతమంది యవనస్తులు, కొంతమంది కొద్ది మంది, మ్యాక్సిమం చాలా మటుకి చాలా మటుకి రక్షించబడిన వారే మన మందిరంలో ఉన్నారు. బల్లలో చేయేసేవారే, ఆయన శరీరము ఆయన రక్తము పుచ్చుకునేవారే మన మందిరంలో ఉన్నారు. చాలామంది వంద మంది ఉంటే కొన్ని కొన్ని సంఘాల్లో పది మంది బాప్తీసం తీసుకుని ఉంటారు, తొంభై మంది అసలు తీసుకోరు. ఎదురు తిరుగుతుంటారు తీసుకోమంటే, ఇంకా సమయం ఉందిలే పాస్టర్ గారు, పిల్లలకు పెళ్లి చేయాలి పాస్టర్ గారు, పిల్లగాడికి ఉద్యోగం అయితే తీసుకుంటా అన్న పాస్టర్ గారు చెప్తారు దైవజనుడికి. అమ్మ రక్షణ తీసుకోమని దైవజనుడు చెబితే ఇవన్నీ చెబుతారు వాళ్ళు. మొక్కుబడింది పాస్టర్ గారు, గుండు కొట్టేసుకుని వచ్చినాక తీసుకుంటా, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. రక్షణ అనే వస్త్రము కావాలి. నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు రక్షణ అనే వస్త్రము ఉందా లేదా అని చూస్తారు. రక్షణ అనే వస్త్రము లేకుండా ప్రభు సన్నిధిలో అడుగు పెట్టలేము. అసలు అక్కడ దాకెందుకు బిడ్డ? ఇప్పుడు కాసేపట్లో నేను బల్లారాధన ఇస్తాను, ఎంతమంది నుంచుంటారు నుంచోండి. రక్షణ లేని వాళ్ళు దమ్ముంటే నేనేమన్నా మీకు ఆ గుండుంటే నుంచోండి. నేను కూడా రక్షణ తీసుకోకుండా తింటా వేసి శరీరం అండి, దమ్ము నీకుంటే నుంచోను. ఇక్కడే నీకు ఆ గుండె లేదు, ఇక్కడే నీకు ఆ ధైర్యం లేదు.
పోయి బయట కూర్చుంటావు రక్షణ లేకపోతే. రక్షణ ఇచ్చే వాళ్ళందరూ క్యూలో నుంచుంటారు. మరి అక్కడ నిజంగా చచ్చిపోయాం, రక్షణ లేదు, చచ్చిపోయాం. మరి ఇప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి? పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే బాగానే విన్నావు, కానీ నీలో లోపం ఒకటే, రక్షణ లేదు. అంతా బాగుంది, నువ్వు పాపాన్ని వదిలేసావు, నువ్వు తాగుడు వదిలేసావు, తిరుగుడు వదిలేసావు, అన్నీ వదిలేసావు, చాలా పర్ఫెక్ట్గా ఉంటున్నావు. కానీ రక్షణ లేదు నీకు, నువ్వు కడగబడలేదు, రక్షణ వస్త్రం లేకుండానే చచ్చిపోయి ప్రభు సన్నిధికి వెళ్ళిపోయావు. అక్కడ పోయినాక నీ ప్రభు సన్నిధిలోకి వెళ్ళాలంటావు, గేటు ముందుకు పోయావు. దేవదూతలు చూస్తారు నీకు రక్షణ వస్త్రం ఉందా లేదా అని. ఆ పేరు నీకు ఆ జీవ ఏమంటే జీవ గ్రంథంలో నీ పేరు ఉండదు, ఎంత దోలైనా ఉండదు. ఏందయ్యా మా సంఘంలో నేను నెంబర్ వన్ అంటావు, నేను దశభాగ వీటిలో కింగ్ అంటావు, నేను ప్రతి వారం ఎంత కానుకిస్తానో బలపరుచుకుంటా, మా పాస్టర్ గారిని నా సన్నిధిని బలపరుచుకుంటా, మందిరం కట్టేటప్పుడు నేను చాలా డబ్బు ఇచ్చాను, మా దైవజనుడికి ఏది కొదువన్నా మేము మేము ఇచ్చుకున్నాం, మేమెంతో ఏ తప్పు చేయకుండా నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, నేను అన్నీ ఒప్పుకున్నాను, నాకెందుకు పోనీయో అని అడుగుతాం. కానీ దేవదూతలు చెప్తారు, అమ్మా అయ్యా నువ్వు చాలా పర్ఫెక్ట్గానే ఉన్నావు, కానీ క్రీస్తు నా క్రీస్తులో నువ్వు బాప్తిసం పొందలేదు, అందుకే నీకు రక్షణ వస్త్రము లేదు, పెళ్లి వస్త్రము లేదు. ఈ వస్త్రము లేకుండా, ఈ రక్షణ వస్త్రము లేకుండా ప్రభు యొక్క పరలోక రాజ్యంలో నువ్వు అడుగు పెట్టలేవు. వెళ్ళని చెప్తే ఏడుస్తుంటా ఆరు ఈ పక్కనే ఆల్రెడీ దేవదూతలు దెయ్యాలు వచ్చి ఉంటాయి, నరకపు దూతలు, సాతానుగాడి యొక్క దూతలు వచ్చి ఉంటాయి. అవన్నీ ఆయన తీసుకుపోయి వాళ్ళని తీసుకుపోయి ఎక్కడ పడేస్తారు? అగ్ని ఆరదు, పురుగు చావదు.
పురుగు చావదు.
ఆ పరిస్థితిలో తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు అయ్యో మంటలు తట్టుకోలేకపోతున్నాను అయ్యో అని గగ్గోలు పెడుతుంటాడు. నేను ఎందుకు తీసుకోలేదు, ఆనాడు అంతగా పాస్టర్ గారు చెప్పినా, అంతగా చెప్పినా నేను ఎందుకు తీసుకోలేదు, స్నానం చేస్తే ఎంత బాగుండేది. దేవుని బిడ్డ, ఈరోజు ముగ్గురు స్నానం చేశారు. ఈరోజు ముగ్గురికి రక్షణ వస్త్రం వచ్చింది తెలుసా? ఆ ముగ్గురు ఇక్కడే ఉన్నారు ఆల్రెడీ. లేచి నిలబడతారా? తులసి, కళ, పాపారావు నుంచోండి. అటు తిరగండి,
వెనక.
వెనక జరుగు, వెనక జరుగు. తులసి వెనక జరుగు. చూడండి వీళ్ళ వయసు ఎంత అంటావు చెప్పండి? పట్టుమని ఇరవై ఉండవు.
చూడండి, యవనస్తులు రక్షణకి ఎట్లా వచ్చారు ఈరోజు? యవనస్తులు అనుకున్నారు, బ్రతికితే ప్రభు కోసం బ్రతకాలి, బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి, మా పాపాలు కడుక్కొని ప్రభు కోసం మేము ముందుకు అడుగులేస్తామని వచ్చారు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్లో. ఈరోజు చాలా మంది ఉన్నారు, ఇంకా రక్షించబడిన వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళకంటే పెద్ద పెద్ద వయసు గల వాళ్ళు ఉన్నారు. ఇంకా రక్షణ అంటే ఇంకా ఏందో అనుకుంటున్నారు లోకము. లోకములో ఏం జరుగుతుందో తెలియదు, లోకము ఎప్పుడు మనల్ని ముంచేసిందో తెలియదు. ఆ లోకం అనే రొచ్చులో నుంచి దేవుని సన్నిధిలో నువ్వు అడుగు పెడితే నీ జీవితం పూలబాటగా మారింది. ప్రైజ్లో. వారి కోసం ప్రార్థన చేద్దామా? అందరూ చేతులెత్తి ఒకసారి ఒక నిమిషం వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, బిడ్డలు ఆయన ఈరోజు ముగ్గురు రక్షించుకు రక్షణకు వచ్చారు. రక్షణ అనే వస్త్రము వారికి వచ్చింది, మీరిచ్చారు. జీవ గ్రంథములో వారి పేర్లను లెక్కించారు. నీకు స్తోత్రము. బిడ్డలను దీవించండి అయ్యా, బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా, నీ కృపలో వారిని దాచిపెట్టమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. కూర్చున్నామా? రక్షణ లేని బిడ్డలు ఎవరైనా ఉంటే రక్షణ తీసుకోండి బిడ్డ. రక్షణ చాలా అవసరం. ఈ లోకంలో నువ్వు ఒకవేళ ఎంత సంపాదించినా సంపాదించకపోయినా సరే పర్వాలేదు, కానీ రక్షణ చాలా ప్రాముఖ్యం. అది జీవ గ్రంథంలో నీ పేరు లెక్కి లెక్కించి ఉంటే ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు సన్నిధికి. ఇదైతే మనదైతే కాదు. ఎంతోమంది మన కళ్ళ ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. మనం ఏదో ఒక రోజు వెళ్ళిపోతూ ఉంటాం. కానీ వస్త్రము ధరించుకొని వెళ్ళాలి. ఏ వస్త్రము? రక్షణ అనే వస్త్రము. ప్రైజ్లో. ఇక మన వాక్యం చూద్దాము.